ఎంతో రుచిగా ఉండేటువంటి ఉగ్గాని బజ్జీ రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. స్నాక్స్గా కానీ, బ్రేక్ఫాస్ట్గా కానీ, డిన్నర్లో కానీ ఎప్పుడైనా చేసుకోవచ్చు అనమాట, ఎనీ టైం. అయితే ఇక్కడ నేను బౌల్ తీసుకున్నాను. దాంట్లో వాటర్ వేసుకుని ఒక బౌల్ నిండా మరమరాలు తీసుకున్నానండి. తీసుకుని ఇలా వాటర్లో దాన్ని మునిగేలాగా చేత్తో ప్రెస్ చేసుకుంటూ దాన్ని ఒక్క రెండు నిమిషాల పాటు వాటర్లో మనము సోక్ చేసుకుంటాం అనమాట. ఆఫ్టర్ టూ మినిట్స్ వాటర్ని పూర్తిగా స్క్వీజ్ చేసేసి ఇట్లా ప్రెస్ చేస్తూ చేతిలో మనం వాటర్ అంతా తీసేసింది వేరే బౌల్లోకి వేసేసుకుంటాము. ఈ విధంగా ప్రెస్ చేస్తే దాంట్లో వాటర్ అంతా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు వేరే బౌల్లోకి ఇలా వేసేసుకుంటాము. నాని ఒక రెండు నిమిషాల పాటు పర్ఫెక్ట్గా ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ మనకు కావాల్సినవి అన్ని చాప్ చేసుకుని పెట్టేసుకుంటామండి. ముందుగా ఒక పౌడర్ని తయారు చేసుకుంటాము. దానికి గాను మూడు టేబుల్ స్పూన్ పుట్నాల్లో రెండు ఎండుమిర్చి వేసి గ్రైండ్ చేసుకున్నామండి. అదేవిధంగా పచ్చిమిర్చి, కరివేపాకు, చిన్న అల్లం ముక్క, రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఆ విధంగా పేస్ట్ చేసుకుని పెట్టుకున్నాను. ఈ రెండు చాలా ఇంపార్టెంట్ అండి. తర్వాత ఆనియన్ చిన్న ముక్కలుగా చేసుకున్న, టమాటాని చిన్న ముక్కలుగా చేసుకున్నాను. కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా రెడీ చేసి పెట్టుకున్నాం. మనం ఆల్రెడీ మరమరాలు చక్కగా వాటర్ స్క్వీజ్ చేసి పెట్టుకున్నాం కదండి, అన్ని రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఇంకా బాణాలు పెట్టేసుకుని ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఓ టీ స్పూన్ ఆవాలు, ఓ టీ స్పూన్ జీలకర్ర, నాలుగు ఎండుమిర్చి ముక్కలు వేసుకుని, కొంచెం కరివేపాకు కూడా వేసుకుని పోపును వేగనిస్తాము. కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ పీసెస్ యాడ్ చేసేస్తామండి. ఇప్పుడు వీటన్నిటిని చక్కగా దోరగా ఫ్రై అవనిస్తామన్నమాట. మరీ ఎర్రగా వేగిపోక్కర్లేదండి, కొంచెం మగ్గితే చాలు అనమాట ఆనియన్ పీసెస్. ఇప్పుడు కొంచెం అట్లా మగ్గిన తర్వాత దీంట్లో ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ చిన్న అల్లం ముక్క వేసుకుని పేస్ట్ చేసుకున్నాం కదా, అది యాడ్ చేస్తానండి. దాన్ని కూడా చక్కగా ఫ్రై అవనిస్తాము. ఇది ఇలా ఫ్రై అవుతున్న క్రమంలో టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, అది యాడ్ చేసేస్తున్నాను. నేను రెండు పెద్ద టమాటాలు తీసుకున్నానండి. మీడియం సైజ్ అయితే నాలుగు తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇంకా దీంట్లో ఒక టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుని ఒక హాఫ్ టీ స్పూన్ అంత కారం కూడా వేసుకున్నాను. వేసుకుని మొత్తం అంతా చక్కగా మిక్స్ చేసేసుకుని దీన్ని మంచిగా ఉడకనిస్తామండి. టమాటా మగ్గిపోవాలి, సాఫ్ట్ అయిపోవాలన్నమాట. ఇంకా ఈ క్రమంలో కొంచెం కొత్తిమీరను కూడా నేను ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నాను. సన్నగా తరుక్కున్నది, ఫ్రెష్గా ఉండాలండి కొత్తిమీర. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసి దీన్ని కాసేపు మగ్గనిస్తాము. ఒక రెండు నిమిషాల్లో మగ్గిపోతుందండి. ఆఫ్టర్ టూ మినిట్స్ మనం వేసినటువంటి పోపుతో పాటు ఆనియన్స్, అదేవిధంగా టమాటాలు కూడా సాఫ్ట్ అయిపోయినాయి. ఇప్పుడు మనం ఆల్రెడీ వాటర్ స్క్వీజ్ చేసి పెట్టుకున్న మరమరాలు ఏవైతే ఉన్నాయో వాటిని యాడ్ చేసేసుకుంటాము. యాడ్ చేసుకున్న తర్వాత మనము పుట్నాలు, ఎండుమిర్చి పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పౌడర్ని కూడా ఒక పెద్ద టేబుల్ స్పూన్ నిండా ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నాను. మీరు పొడిని ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉంటుంది. అసలు మొత్తము ఈ ఉగ్గాని టేస్టే మారిపోతుందండి. దీన్ని యాడ్ చేయడం వల్ల చాలా ఎన్హాన్స్ అవుతుంది అనమాట టేస్ట్. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుని మొత్తం అంతా చక్కగా కలిసేలాగా మిక్స్ చేసుకుంటాం. మొత్తం అంతటికి పౌడర్ పట్టాలి, పోపు అంతా కూడా ఈ మరమరాల్లో మిక్స్ అయిపోవాలన్నమాట. ఆ విధంగా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఇంకా మూత పెట్టి ఒక టూ మినిట్స్ పాటు ఈ మరమరాలంతా చక్కగా హీట్ అయ్యేలాగా మనము మూత పెట్టేసుకుంటాము. లో ఫ్లేమ్లో.